శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలంలో ఓ క్వారీలో ముగ్గురు మృతి చెందిన సంఘటన తీవ్ర అలజడి రేపింది. మృతదేహాల ఆనవాళ్లను గుర్తించలేని పరిస్థితి ఏర్పడటంతో కలకలం నెలకొంది. పిడుగుపాటుతో మృతి అంటూ ప్రచారం జరిగినా తీరా మృతదేహాలు చూసి ముమ్మాటికి క్వారీలో బ్లాస్టింగ్ వలనే అంటూ బాధిత కుటుంబీకులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ ఘటన ఆ ప్రాంతంలో తీవ్ర విషాదం నింపింది. పోలీసులకు సమాచారం అందడంతో హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని జరిగిన ఘటనపై దర్యాప్తు ప్రారంభించారు. అనుమానాస్పదంతో మృతి చెందినట్టు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. టెక్కలి ఆర్డీఓ ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదంపై ప్రస్తావిస్తున్నారు. మనీషా కూనపురెడ్డి క్వారీ వద్ద ముగ్గురు మరణించారనే సమాచారం మెలియాపుట్టితో పాటు టెక్కలి మండలంలో విషాదం నింపింది. మృతి చెందిన వారు టెక్కలి మండలం పోలవరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. 45 ఏళ్ల పుంగవేణు ఆరుగామం, 40 ఏళ్ల రామారావు, 35 ఏళ్ల అప్పన్న మృతి చెందినట్టు పోలీసులు తెలిపారు. Pathapatnam CI Ramarao, Meliaputti SI Pinninti Ramesh Babu case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాధిత కుటుంబాలకి న్యాయం చేయాలని కోరుతున్నారు. పుంగవేణు ఆరుగామం తమిళనాడుకు చెందిన ఏళ్ల తరబడి పోలవరంలో స్థిరపడ్డారని, ప్రస్తుతం టెక్కలి నివాసం ఉంటున్నట్టు చెబుతున్నారు. అలాగే రామారావు, అప్పన్నలు సైతం నిరుపేద కుటుంబీకులని, వారికి దిక్కు లేకుండా అయ్యారంటూ ఆ గ్రామస్తులు బాధపడుతున్నారు. చిన్నపిల్లలున్నారని, వారి బతుకు ఎలా సాగుతుందని కుటుంబీకులు కన్నీరై విలపిస్తున్నారు. పోలీసులు, అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, ప్రభుత్వం ఆదుకోవాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా
శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండల్ దెబ్బగూడ రెవెన్యూ విలేజ్లో ఒక గ్రానైట్ క్వారీ దగ్గర నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాదాపు ఒక 4:30 5:30 ఆ సమయంలో ఇక్కడ ఒక బ్లాస్ట్ జరగడం, అలాగే అదే టైంకి థండర్ స్టార్మ్ పిడుగులు కూడా పడడం, ముగ్గురు ఆన్ the spot చనిపోవడం జరిగింది. ఆ ముగ్గురు టెక్కలి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి అందరూ. ఈ సమాచారం వచ్చిన వెంటనే నిన్న రాత్రి దాదాపు ఒక 10 గంటలకి 11 గంటలకి ఇక్కడికి, అంటే ఈ క్వారీ కాకుండా కిందకి ఒక టీం పంపించడం జరిగింది. ఇది కాకుండా ఈరోజు పొద్దున 7 o'clock నుంచి ఇక్కడ ఆర్డీఓ టెక్కలి సొంతంగా, అలాగే ఆర్డీఓ కింద ఉన్న డిఎస్పి పోలీస్ టెక్కలి, మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపిఎం శ్రీకాకుళం జిల్లా, అలాగే ఏడీ మైన్స్ ఆఫీసర్, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా డెప్యూటీ కమిషనర్, ఇది ఒక కంబైన్ టీం ఇక్కడ పంపించడం జరిగింది. సపరేట్గా పోలీస్ నుంచి కూడా ఇక్కడ క్లూస్ టీమ్, అలాగే ఫారెన్సిక్ ల్యాబొరేటరీ టీం కూడా ఇక్కడ వస్తుంది, ఇంకా రాలేదు. బట్ కానీ క్లూస్ టీం ఇక్కడ ఉంది, ఫారెన్సిక్ టీం ఇక్కడ ఇంకా కొంత టైంలో ఇక్కడ రావడం జరుగుతుంది. నేను సొంతంగా కూడా ఆ సైట్కి వెళ్ళడం, అంతా పరిశీలన చేయడం జరిగింది. ఇంకా పోలీస్, అలాగే ఫారెన్సిక్ సైన్స్ రిపోర్ట్, అలాగే ఇంకా ఎక్స్పర్ట్ డిపార్ట్మెంట్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత మనం ఇంకా కన్క్లూజివ్గా మనం రిపోర్ట్ మనం చెప్పొచ్చు. బట్ కానీ దీంట్లో ముగ్గురు చనిపోయిన వ్యక్తి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క సహాయం, అదే ఇన్సూరెన్స్ రూపంలో ఉండొచ్చు, లేకపోతే సిఎంఆర్ఎఫ్ రూపంలో ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఈ క్వారీ నుంచి కూడా సహాయం మనం ఇంకా ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. కింద వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు, వాళ్ళ టెక్కలి కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని వెనక ఎవరు ఉన్నారు, పర్మిషన్స్ అన్నీ ఉన్నాయా లేదా, ఇది అంతా ప్రాపర్ చేయడానికి ఇంకా ఒక 4 to 5 hours ఇంకా మినిమం పడుతుంది. దీని తర్వాతనే మనం ఎగ్జాక్ట్గా క్లియర్గా రిపోర్ట్ కూడా ఇవ్వచ్చు.
అలాగే.
నిన్న సాయంకాలం మెలియాపుట్టి మండలం దబ్బగూడ పరిధిలో ఉన్నటువంటి వీర రాంప్రసాద్ గ్రానైట్ కంపెనీలో ఒక దురదృష్టకర సంఘటన జరిగింది.
ఇవ్వండి మేడం. అలాగే మేడం. 3.5 అవర్స్ పడుతుంది. 3.5.
ఆ దురదృష్టకర సంఘటనలో ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
అవును మేడం.
వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా బడబందల అప్పారావు గారు, తిర్లంగి రామారావు గారు, వంగబోయిన అర్ముకం గారు.
అలాగే మేడం. అవును మేడం.
వీళ్ళ ముగ్గురు కూడా టెక్కలి కాన్స్టిట్యున్సీలో నివసిస్తున్నారు.
మెలియాపుట్టి మేడం. అవును
పనిచేయడం పాతపట్నం కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నారు. ఇద్దరు పోలవరంకి చెందిన వాళ్ళు, ఒకరు తమిళనాడుకి చెందిన వాళ్ళైనా కూడా టెక్కలిలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉంటున్నారు.
మేడం. అలాగే మేడం.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం ఒక కమిటీని ఫామ్ చేయడం జరిగింది. ఆర్డీఓ టెక్కలి సూపర్విజన్లో టెక్కలి డిఎస్పి గారు, AD mines Tekkali, disaster management అధికారి, district fire officer, police department, revenue local tahsildar and ఎంపీడీఓతో ఒక కమిటీ వేసి తప్పు ఏ విధంగా జరిగింది, ఎందుకు ప్రమాదం జరిగింది అనేది ఐడెంటిఫై చేసి విచారణ నివేదిక సమర్పించమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు సంబంధిత అధికారులు అందరం కూడా వచ్చాం. ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి క్లూస్ టీమ్ వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్న నుంచి ఇక్కడే ఉన్నారు. సో ప్రాథమికంగా వచ్చిన అంచనా ఏంటంటే బ్లాస్టింగ్ జరిగి చనిపోయారని అర్థమవుతుంది. ఆ బ్లాస్టింగ్ ఏ విధంగా జరిగింది, వాళ్ళు చనిపోవడానికి ఏ విధంగా పరిస్థితులు దారితీసాయి అనేది సబ్సీక్వెంట్ విచారణలో తేల్చి దానికి తగ్గ చర్యలు కన్సర్న్ గ్రానైట్ కంపెనీ మీద తీసుకుంటామని మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు. టెక్కలి డివిజన్లో కానీ మిగిలిన డివిజన్లో ఉన్నటువంటి అన్ని క్వారీస్ మీద కూడా వెరిఫై చేయమని చెప్పారు. ప్రాపర్ ఆడిటింగ్ చేయమని చెప్పారు. ఆల్రెడీ ఆడిటింగ్ స్టార్ట్ చేసాం. ఏడీ మైన్స్ గారు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు. రెవెన్యూ యంత్రాంగం తరపున కూడా ఆల్రెడీ ఆడిటింగ్ ఈరోజు స్టార్ట్ చేస్తాం. అంతవరకు అందరు క్వారీ యజమానుల్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. సో ప్రాథమిక విచారణ ఉండడం వలన స్పష్టమైన కారణాలు తెలియపరచలేము. సో వన్స్ విచారణ కంప్లీట్ అయిన తర్వాత పత్రికా ముఖంగా దీనికి దారితీసిన పరిస్థితులన్నీ కూడా మీకు మేము తెలియపరుస్తాం.